Hi friends, welcome to Delta News. నేను మీ వెంకట్. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ ముగిసింది. ఈ నెల 24న అంటే రేపు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషన్ మరియు పోలీసు వారి ఆదేశాలను అనుసరించి ప్రజలందరూ సంయమనం పాటించాల్సిందిగా డెల్టా న్యూస్ తరపున కోరడమైంది. అలాగే శాంతి భద్రతలను కాపాడే లక్ష్యంతో పోలీసు వారు ఇప్పటికే నియోజకవర్గంలో 144 సెక్షన్ అమలు చేస్తున్నారు. ప్రజలందరూ సహకరించి సంయమనం పాటించాలని మరొక మారు కోరుచున్నాము. రాజకీయ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఏ పార్టీ గెలిచినా ఏ పార్టీ ఓడినా శాంతి భద్రతలకు విఘాతం కల్పించకుండా ఉండాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. అలాగే యువత ముఖ్యంగా రాజకీయ వివాదాల్లో తలదూర్చి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని డెల్టా న్యూస్ తరపున విన్నవిస్తున్నాను. నమస్కారం.